యడమా జయగు దత్తాత్రేణ ఈ వీడియోలో మనం వృచ్చిక రాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలితాలు తెలుసుకుంటాం ఈ ఈ నెల ప్రారంభంలో వృశ్చిక రాశి వారికి మూడు గ్రహాలు రాశిలో ఉండగా ఈ నెల ప్రారంభం అవడం జరిగింది ప్రధానంగా రవి దశమాధిపతిగా రవి రాశి ఉండడం వలన జాతకుడు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తో ఎవరి సహకారం లేకుండా తనలో ఉన్నటువంటి ప్రతిభని రుజువు చేసుకునే అవకాశం ఉంది ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నప్పుడు అది ప్రభుత్వ ఉద్యోగం కానీ ఇండిపెండెంట్ గా స్వతంత్రంగా అధికారి హోదా కలిగినటువంటి ఉద్యోగ ప్రయత్నాలు కానీ చేస్తున్న వారికి కంపల్సరిగా ఈ నెలలో అంటే ఈ నెల పదిహేను పదహారు తారీఖు వరకు శని రాశిలో రవి రాశి అందు సంచరిస్తున్నప్పుడు మీరు ఎవరు సహకారం లేకుండానే ఉద్యోగ ప్రయత్నాన్ని పొందే అవకాశం ఉంటుంది అలాగే కుజుడు కూడా మీకు రాష్ట్రాధిపతిగా రాశి అందు సంచరించడం జాతకుడికి ఏంటంటే ఒక ధైర్యం ఏర్పడడం జరుగుతూ ఉంటది అటు క్రీడా రంగంలో ఉన్న వాళ్ళకి పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళకి సహకారం లభిస్తుంది భూమి సంబంధించిన గాని ఆర్థిక సంబంధించిన కానీ అటు అన్నదమ్ములతో గాని ఇవన్నీ బయట వారితో ఉన్నటువంటి లావాదేవీలు చాలా వరకు పరిష్కారమై అది మీ స్వాధీనం అవడం కానీ దాని మీద రావాల్సినట్టు మీకు రావడం కానీ ధనం లాంటిది జరిగే అవకాశం ఉంది డిసెంబర్ ఏడు తర్వాత కుదురు ధన ప్రవేశిస్తున్నారు సో దీనివల్ల ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించుకుంటారు కుటుంబ విషయాల్లో మీ పట్టు సాధించడం ఉంటుంది కుటుంబ సభ్యులను కూడా సరైనటువంటి పద్ధతిలో తీర్చిదిద్దడం కూడా జరుగుతూ ఉంటుంది ఎక్కువ దృష్టి కుటుంబ విషయాల మీద పెట్టడం కుటుంబాన్ని సరిదిద్దడం కుటుంబంలో పిల్లలకి మిగతా వాళ్ళకైనా వివాహాలు అవి జరిపించవలసి ఉంటే దాని మీద ఎక్కువ శ్రద్ధ పెట్టడం జరుగుతూ ఉంటది మీకు డిసెంబర్ ఏడు తర్వాత కుజుడు ధనస్థానంలోకి రావడం వల్ల అలాగే రవి డిసెంబర్ పదిహేను వరకు స్వతంత్రంగా మీరు అభివృద్ధి చెంది డిసెంబర్ పదహారు నుంచి ధనస్థానంలో సంచరిస్తూ ఉంటాడు ఒక విధంగా వృత్తిగా ఆదాయం పెరుగుతుంది కుటుంబంలో ఒకరికి ఆదాయం పెరుగుతుంది కుటుంబం హోదా పెరుగుతుంది మీ మాటకి విలువ పెరిగే అవకాశం ఉంది మొత్తం మీద అటు వాస్యాధిపతి అటు దశమాధిపతి కలిసి ఉన్నప్పుడు ఆదాయం పెరుగుతూ ఉంటుంది ఏదైతే మీరు బాధ్యత వహిస్తారో ఏదైతే మీరు కర్మ చేయవలసి ఉంటుందో అది సంపూర్ణంగా మీ బాధ్యతని మీరు నిర్వహిస్తారు కుటుంబ సభ్యులు కూడా దాన్ని మీకు సహకరించడం కూడా జరుగుతూ ఉంటుంది ఎస్పెషల్లీ ఈ శుక్కుడు రాశి అందు సంచరించినప్పుడు జాతకుడు వినోద కార్యక్రమాల మీద ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాల మీద కొత్త వారితో పరిచయాలు పెంచుకోవడం రహస్య కార్యకలాపాలు సాధించడం ఇవన్నీ కూడా శుక్కుడు రాశిలో ఉండటం వల్ల జరుగుతూ ఉంటాయి అయితే డిసెంబర్ ఎనిమిదవ తారీఖు నుంచి శుక్కుడు మనకి శుక్రమౌద్యం ఏర్పడటం వల్ల జాతకుడికి ఆర్థిక పరమైనటువంటి ధన నష్టం జరగడం కానీ ధన విషయంలో తీవ్రమైన విభేదాలు రావడం కానీ మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ ధనం ఖర్చు పెట్టడం వల్ల ఆర్థిక పరంగా మీరు చాలా ఎక్కువ ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది ఎస్పెషల్లీ స్త్రీలకి ఇది చాలా ఇబ్బంది కలిగించే అవకాశం ఉన్నది ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి అటు ఆరోగ్యపరంగా కొన్ని అనారోగ్య సమస్యలు రావడం చిన్న చిన్న సర్జరీ లాంటివి ఇండికేట్ చేయడం చాలా వరకు కొంత ఇబ్బంది ఆరోగ్య రీత్యా కలుగుతూ ఉంటది ఎస్పెషల్లీ వైవాహిక జీవితంలో కొన్ని విభేదాల వల్ల భార్యాభర్తలు ఏడంగా ఉండడం కానీ ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలకు ఇబ్బంది వల్ల సరైనటువంటి సౌఖ్యం లేకపోవడం కానీ జరిగే అవకాశం ఉంది స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది అలాగే కొంత బంధువులతో విరోధం కూడా వచ్చే అవకాశం ఉండదు అయితే ఈ శుక్రుడు కూడా మనకి ఈ డిసెంబర్ ఇరవై తారీఖున ధనస్థానంలోకి మారడం జరుగుతూ ఉంటది అది ఒక విధంగా ఈ రాశి వారికి ఆర్థిక పరంగా సహకారం ఉంటుంది కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి కుటుంబం కన్నా ఏదైనా శుభకార్యాలు చేయడం కానీ ఏదైనా వినోద విహారయాత్రలో పాల్గొనడం కానీ జరిగే అవకాశం ఉంది ముఖ్యంగా శని భగవానుడు ఐదో స్థానంలో శని భగవానుడు ఇంచుమించుగా ఈ నెల ప్రారంభం నుంచి రుజు మార్గంలోకి రావడం వల్ల ఏ నిర్ణయమైనా కరెక్ట్గా తీసుకోని తీసుకొని అమలు చేయడం జరుగుతుంటది అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు స్పెక్యులేషన్ షేర్ మార్కెట్ జోదం పేకెట వగైరా వగరా వ్యసరాలకి దూరంగా ఉండడం అన్నది హండ్రెడ్ పర్సెంట్ మంచిది మీ వల్ల వ్యక్తిగతంగా మీ సలహాల వల్ల ఇతరులు కూడా నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి ఇతరుల విషయాల్లో ఎటువంటి సలహాలు ఇవ్వకుండా ఉంటేనే చాలా వరకు మంచిది ఎస్పెషల్లీ ఐదులో ఉన్నటువంటి శని భగవాడు సప్తమాన్ని వీక్షించడం వల్ల సప్తమాధిపతిగా ఉన్నటువంటి సుక్కుడు కంబస్ట్ అవ్వడం అంటే మౌధ్యం చెందడం వల్ల చాలా వరకు ఈ వైవాహిక జీవితంలో ఈ పెళ్లి ప్రయత్నాలు ఎస్పెషల్లీ పెళ్లి ప్రయత్నాలు వాయిదా పడతా ఉంటాయి ఆల్రెడీ వివాహమైన వాళ్ళు కూడా కొన్ని సమస్యలు భార్యాభర్తల మధ్య కూడా వచ్చే అవకాశం ఉన్నది బట్ ఏదైనా గురుగ్రహం ఈ నెల ఐదవ తారీఖు వరకు మనకి తొమ్మిదవ స్థానంలో సంచారం చేయడం వల్ల కొంత అనుకూలమైన ఫలితాలు అనుకోకుండా దైవ బలం పెరగడం పెద్దవారి సహకారం ఇవన్నీ వచ్చినప్పటికీ కూడా ఈ డిసెంబర్ ఐదు తర్వాత గురువు వక్ర గ్రహంలో తిరిగి అష్టమ స్థానంలోకి చేరడం జరుగుతూ ఉంటుంది ఈ అష్టమ స్థానంలో గురువు చాలా వరకు కొద్దిగా ఇబ్బందులు పనులు వాయిదా పడినప్పుడు కూడా మరి ఆకస్మిక ధన లాభాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటది మనకి చాలా కాలంగా పెండింగ్ ఉండిపోయినటువంటి ధనం ఇన్సూరెన్స్ చిట్ ఫండ్ ద్వారా సడన్ గా మీ కుటుంబానికి కుటుంబ అవసరాలకి ఈ ఫండ్స్ రిలీజ్ అయ్యి కొంత ఆర్థిక పరంగా మీకు సహకారాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటది బట్ ఏదైనా కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు అధిక ఆదాయం ఇవన్నీ కూడా జాతకం కొంతవరకు ఇబ్బంది పడతా ఉంటాయి బట్ ఏదైనా వృత్తిక రాశి వారు కుటుంబ సమస్యల్ని కుటుంబానికి సంబంధించినటువంటి ధనాన్ని మేనేజ్మెంట్ చేయడంలో చాలా నిదానంగా వ్యవహరించవలసి ఉంటుంది ఏమాత్రం తొందరపడిన కుటుంబ సభ్యులు కొంత ఇబ్బంది పడి అది దీర్ఘకాలిక విరోధాలకు కారణమయ్యే అవకాశం ఉంది బట్ ఇటువంటి సమస్యల నుంచి మీరు బయటపడాలంటే కంపల్సరిగా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం ఈ మార్గశిర మాసంలో మరి కంపల్సరిగా మీరు లక్ష్మీ అమ్మవారిని ఆరాధించడం శుక్రవారం రోజు అమ్మవారిని విధి విధానంగా పూజించడం ఏదైనా ఒక ప్రసిద్ధ అమ్మవారి దేవాలయాన్ని దర్శించడం మంచిది నిత్యం శ్రీ సూక్తం కానీ కనకధార స్తోత్రం కానీ లక్ష్మీ అష్టోత్తరం కానీ పారాయణ చేయడం వల్ల ఇటువంటి స్థేలతో ఎదురయ్యే సమస్యలు కానీ ఆర్థిక పరమైన సమస్యలు కానీ వాటి నుండి బయటపడే అవకాశం ఉంటుంది స్వస్తి మన జాతకం ఎంత అనుకూలంగా ఉన్నా జరుగుతున్నటువంటి దశలు కానీ గోచారం కానీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని ముఖ్యమైనటువంటి పనులు అంటే ఆ కుటుంబంలో పిల్లలకి ఉద్యోగాలు రాకపోవటం వివాహం జరగకపోవడం ఎంత కష్టపడినా అప్పులు పెరిగిపోవడం ఇవి జరుగుతూ ఉంటాయి దీనికి వాస్తుపరంగా కూడా ఉన్నటువంటి దోషాలు చాలా వరకు ఆ కుటుంబం మీద ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఏదైనా మనం ఇల్లు కట్టుకున్నప్పుడు చిన్న చిన్న వాస్తు దోషాలు ఉంటే అవి ఏడు సంవత్సరాల తర్వాత వాటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది మేజర్ దోషాలు లాంటి ఏదైనా ఐదు దోషాలు అలాంటివి ఉంటే ఇల్లు కట్టిన ఆరు నెలల తర్వాతే వాటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది సో ఏదైనా మనకి ఈ దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవడం లేదనుకున్నప్పుడు కంప్లీట్ గా వాస్తుపరంగా ఉన్నటువంటి దోషాలు కూడా సరి చేసుకుంటే ఈ ప్రధానమైనటువంటి సమస్యలు పరిష్కారం అవుతుంటాయి ముఖ్యంగా సాధారణంగా చిన్న సమస్య సమస్యగానే కనబడుతుంటది గృహంలో వాయువ్య దోషం ఉండడం వల్ల అంటే వాయువు మూసి ఉండడం వాయువులో టాయిలెట్లు వాయువులో బరువులు పెట్టడం ఇవి పెట్టడం వల్ల ఎవరైతే వ్యాపార పరంగా చేస్తున్నారో వాళ్ళు వ్యాపారం నెమ్మది నెమ్మదిగా దివాలా తీయడం అప్పులు పెరిగిపోవడం ఎవరినైతే నమ్మి మీరు మీ వ్యాపారంలో మీ చేదోలు వాటోలుగా ఉంటారని పెట్టుకుంటారో అది తమ్ముడు అవచ్చు బాంబంట అవ్వచ్చు ఇంకో అవ్వచ్చు వాడు నెమ్మది నెమ్మదిగా వాడి చేతి వాటాన్ని ప్రదర్శించి మరి మీ యొక్క వ్యాపారంలో ధనాన్ని మళ్లించడం కాని ఈ విధంగా వాడు బాగుపడుతూ మిమ్మల్ని నాశనం చేయడం కూడా జరుగుతూ ఉంటది అంతటికీ కూడా వాయువ్య దోషం కారణమవుతూ ఉంటది అలాగే ఉద్యోగస్తులు కూడా చాలా వరకు లంచాలు తీసుకొని పట్టుబడడం జైలు పాలు అవ్వడం కూడా ఈ వాయువ్య దోషం వల్ల అవకాశం ఉంటుంది చాలా వరకు ఆ కుటుంబంలో మనసు స్థిమితం లేని మానసిక వికలాంగులు గాని అలాగే ఇంటి మీద శ్రద్ధ లేకుండా గాలి తిరుగుతున్నట్టు ఉన్నా అది వాయువు దోషంగానే భావించి ఈ వాయున్య దోషాన్ని సరి చేసుకోవడం వల్ల అటు వ్యాపారం పుంజుకుంటుంది కుటుంబంలో ఏ పని పాట లేకుండా ఉన్నవాళ్ళు పని మీద శ్రద్ధ తెచ్చుకుంటారు అలాగే కొద్దిగా మెంటల్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళు కూడా వారి సామర్థ్యాన్ని పెంచుకొని బాగుపడే అవకాశం ఉంది కాబట్టి ఎంతో ఖర్చవుతుంది కానీ ఒకసారి ఇటువంటి ప్రధాన సమస్యలు ఉన్నప్పుడు మంచి వాస్తు సిద్ధాంతాలు చూపించి వాస్తు సరి చేసుకోవడం మంచిది లేదు అది వాస్తు సరి అవ్వదు అది న్యాచురల్ గా ఏర్పడింది అన్నప్పుడు వేరే ఇంట్లోకి మారడం వల్ల కూడా మీరు దీని నుంచి బయటపడవచ్చు అయితే వాస్తు ప్రభావాన్ని ఇమీడియట్ గా మాత్రం చూపించదు నెమ్మది నెమ్మదిగా దాని ప్రభావాన్ని చూపిస్తుంది బట్ ఏదైనా మాత్రం ఫలితం మాత్రం పక్కగా మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది అందువల్ల ఎంత గోచారం బాగున్నా జాతకం బాగున్నా వ్యాపార పరంగా నష్టాలు నిరుద్యోగ సమస్యలు ఉంటే అంపల్సరిగా ఈ వాయు దోష ప్రభావం అక్కడ ఉందనే చెప్పచ్చు ఏ కుటుంబంలో అంటే ఏ గృహంలో వాయు దోషం ఉంటుందో అక్కడ ఆగ్నేయ దోషం ఉంటుంది ఈ ఆగ్నేయ దోషం వల్ల ఏంటంటే స్త్రీలు ఎక్కువగా చెప్పిన మాట కనిపోవడం అమ్మాయికి పెళ్లిళ్ళు లేకపోవడం భర్తకి వ్యసనాలు ఇవన్నీ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువగా వాస్తుని కూడా సరి చేసుకుంటే జీవితం కూడా సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది బట్ చిన్న చిన్నగా అయితే పెద్దగా ఏం పరిహారంలో పరిహారం అయినా పెద్దగా పనిచేయదు దానికి శాశ్వతంగా ఆ వాస్తు సమస్య సరి చేసుకుంటేనే వాస్తు సరి అవుతుంది మనం నివసిస్తున్నటువంటి గృహం సరి అయినటువంటి వాస్తు విలువతో ఉండి నియమాలు పాటిస్తూ ప్రతిరోజు పూజ పునస్కారాలు చేసుకుంటే మన జాతకం కూడా మంచిగా తన ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది బట్ ఏదైనా ఇల్లు ముఖ్యం వాస్తు ముఖ్యం ఇళ్ళలు ముఖ్యం అలాగే మన అదృష్టం కూడా ముఖ్యం బట్ ఏదైనా మన ప్రయత్నం బట్టి ఫలితం సాధించవచ్చు ఏదైనా నమ్మిన వాడికి నమ్మనంత నమ్మకపోయినకి ఏ ఇబ్బంది ఉండదు బట్ ఏదైనా జీవితంలో బాగుపడాలనుకున్న వాళ్ళు దీన్ని ఒక్కసారి సరి చేసుకుంటే హండ్రెడ్ మీ జీవితాల్లో మార్పు అన్నది తప్పక వస్తుంది స్వస్తి